హాయ్ అండి. 10 రోజులైనా పాడవ్వకపోయినా కొబ్బరి బూరెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చెప్తున్నాను. అది డబల్ లేయర్స్తో. ఇదిగో ఒక కప్పుడు బెల్లాన్ని తీసుకొని బాగా కరిగించుకోవాలి. అందులో నేను వాటర్ యాడ్ చేయలేదు. బెల్లాన్ని తురుముకున్నాను. తురుముకొని వేసి కరిగించుకున్నాను. కరిగించుకున్నాక ఇప్పుడు అందులో ఒక 3 కొబ్బరి చెక్కల్ని మంచిగా కటింగ్ చేసుకొని ఇలా మిక్సీ కొట్టుకున్నాను. మీ దగ్గర తురుముకునే మిషన్ ఉంటే తురుముకోవచ్చు, నా దగ్గర లేదు కాబట్టి నేను మిక్సీ కొట్టుకున్నాను. మరీ పేస్ట్లా గ్రైండ్ చేసుకోకండి, కొంచెం పొడి పొడిగానే ఉండాలి. అలా బెల్లంలో ఆ తురుముని వేసేసి బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఈ కొబ్బరి చెక్కల్లోట ఇందులో ఉంటుంది కదా వాటర్, ఆ వాటర్ మొత్తం సపరేట్ అయ్యి వస్తుంది. అది వచ్చాక గ్యాస్ హైలో పెట్టుకొని చేసుకోవాలి. ఇలా దగ్గర పడ్డాక గ్యాస్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పెట్టుకొని చూడండి, ఈ విధంగా ఉండొచ్చేదాకా కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఈ విధంగా ఉండలా తయారవ్వాలి. చల్లబడ్డాక ఇంకా బాగా ఉండొస్తుంది. ఈ విధంగా వచ్చాక గ్యాస్ ఆఫ్ చేసి పక్కన పెట్టేయండి, చల్లారుతుంది. ఇప్పుడు గ్యాస్ మీద ఇంకో పాన్ పెట్టి అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక అది వీటెక్కుతుంది, అది పక్కన పెట్టండి. ఇక ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో కప్పున్నర గోధుమ పిండి, హాఫ్ కప్పు బియ్యం పిండి వేసేయాలి. అందులోటే ఒక హాఫ్ కప్పు పంచదార వేసుకోవాలి. పంచదార వద్దు అనుకుంటే బెల్లం కూడా వేసుకోవచ్చు. అందులోటే చిటికెడు ఉప్పు, కొద్దిగా ఇలాచీ పౌడరు వేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి ఉండలు లేకుండా. ఇదిగో ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కొబ్బరి పాకాన్ని రెడీ చేసుకున్నాం కదా, అది చల్లబడింది. ఇప్పుడు ఉండలు చుట్టుకోవాలి. అది మొత్తాన్ని ఉండలుగా చేసుకోవాలి. మీకు ఏ సైజు బూరెలు కావాలంటే ఆ సైజులో ఉండలు చేసుకోవాలి. ఉండలు చేసుకున్నాక ఇప్పుడు ఆయిల్ వీటెక్కిందో లేదో చూసుకోవాలి. ఆయిల్ వీటెక్కాక ఇప్పుడు కలుపుకున్న పిండిలోట
రెడీ చేసుకున్న కొబ్బరి ఉండల్ని ఇప్పుడు ఎన్ని మనం ఆయిల్లో వేసుకొని దేవుకుంటామో అన్నీ వేసి ఇప్పుడు ఆయిల్లో ఒక్కొక్కటి వేసేసుకోవాలి. ఎన్ని పడతాయో అన్నీ ఆయిల్లో వేసుకోవాలి. అలా వేసుకొని గంటతోటి మెల్లమెల్లగా కలుపుకోవాలి. అవి బ్రౌన్ కలర్ వచ్చేదాకా కలుపుకోవాలి. గ్యాస్ మరీ హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి.
ఆ విధంగా పెట్టుకొని జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇదిగోటండి, ఇలా అయిపోయాక ఇక ఈ విధంగా ప్లేట్లోకి మొత్తాన్ని తీసుకోవాలి. అలానే మొత్తం వేపేసుకోవాలి. ఇగో ఈ విధంగా అయ్యాయి. ఇలా అయ్యాక ఇప్పుడు డబల్ లేయర్. డబల్ లేయర్ అంటే ఇప్పుడు మళ్ళీ చూడండి, ఇలా కావాలి అంటే ఇలా ఉంచేసుకోవచ్చు, లేదు డబల్ లేయర్స్ కావాలంటే మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. డబల్ లేయర్స్ అయితే చాలా బాగుంటున్నాయండి. ఈ విధంగా నేను చాలాసార్లు ట్రై చేశాను, చాలా బాగా వచ్చాయి. అందుకే నేను డబల్ లేయర్లోట ఒక 10 డేస్ అయినా కూడా పాడవ్వు. ఇదిగో మళ్ళీ ఇప్పుడు చూపిస్తున్న విధంగా పిండిలో మొత్తాన్ని వేసుకొని ఇకపై ఆయిల్లో వేసుకోవాలి. ఇంకా ఈ విధంగా మొత్తం వేసుకుని ఇవి కూడా ఇంకా ఫ్రై చేసుకోవాలి బ్రౌన్ కలర్ వచ్చేదాకా. ఇగోటండి, ఇలా ఫ్రై అయిపోయాక మొత్తాన్ని తీసేయాలి. ఇదిగోటండి కొబ్బరి బూరెలు చాలా బాగుంటాయండి. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. టేస్ట్ కూడా ఇంకా చాలా బాగుంటుంది. 10 డేస్ అయినా పాడవ్వు. చూడండి లేయర్ ఎంత బాగా విడుతుందో, పొరలు పొరలుగా చాలా బాగా విడుతుంది కదా. ఇలా పక్కా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది.
మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ప్లీజ్ అండి.